Hi hello, I'm Srilatha. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను ఈరోజు ఎన్ఎన్ క్రియేషన్లో పూజా సామాన్ తీసుకున్నాను అండి వరలక్ష్మి వ్రతం కోసం జర్మన్ సిల్వర్లో. నేను ఫస్ట్ తీసుకున్న ఐటమ్ అండి కుందులండి. జర్మన్ సిల్వర్లో కుందులు తీసుకున్నాను. అవి ఎంతంటే 2400 పడ్డాయి. నెక్స్ట్ జర్మన్ సిల్వర్లో ప్లేట్ తీసుకున్నాను, అది 600 పడ్డది. నెక్స్ట్ కుందులు గిఫ్ట్ పర్పస్గా కుంకుమ భరణులు తీసుకున్నాను, ఒక్కొక్కటి 500 పడ్డింది. నెక్స్ట్ మనం తీసుకున్నది ఐడల్ వెంకటేశ్వర స్వామి అండి, జర్మన్ సిల్వర్లో. ఇది ఒక 800,000 పడ్డదండి. తర్వాత నెక్స్ట్ లక్ష్మీ అమ్మవారు అండి. ఇది లక్ష్మీ అమ్మవారు, ఇది ఒక 800 జర్మన్ సిల్వర్లో, ఇది కూడా ఒక 800 పడ్డదండి. నేను నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి అష్టోత్తరం స్టాండ్ అండి. ఇది అష్టోత్తరం స్టాండ్ నేను ఇంకా బ్రాసులు అంటే రాగిలో తీసుకున్నాను. ఇది రాగిలో ఇది 1000 రూపీస్ పడ్డదండి. నేను వెండి పువ్వులు కాబట్టి ఆ వెండి పువ్వులు అందులో సిల్వర్లో కనిపించవని నేను ఇందులో బ్రాసులో తీసుకున్నాను. ఇది ఒక 1000 రూపీస్ పడ్డది. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి అష్టలక్ష్ములు అండి. అష్టలక్ష్ములు ఇది ఒక 300 పడ్డదండి నాకు. అన్నీ కూడా ఈషా క్రియేషన్లోనే తీసుకున్నాను, ఎన్ఎన్ ఈషా క్రియేషన్లో. చూడండి ఎలా ఉన్నాయండి. నెక్స్ట్ వచ్చిన ఐటమ్ అరటి స్టాండ్ అండి. అరటి మొక్కల స్టాండ్, అమ్మవారికి అటు ఇటు పెట్టడానికి స్టాండ్. ఇది ఒక 700 పడ్డదండి జత. నెక్స్ట్ వచ్చేసి కుంకుమ, పసుపు కుంకుమ గిఫ్ట్ పర్పస్ పసుపు కుంకుమ ఇవి. నెక్స్ట్ ఇవి కూడా పసుపు కుంకుమ అవి అండి, గిఫ్ట్ పర్పస్గా జాకెట్ ముక్కల్లో తాంబూలం ఇవ్వడానికి. నెక్స్ట్ వచ్చి పోట్రీ కవర్స్ అండి. ఇది ఒక 50 రూపీస్ పడ్డవి. నెక్స్ట్ ఇవన్నీ కూడా మేము అందులో తీసుకున్నాం, ఎన్ఎన్ క్రియేషన్లోనే తీసుకున్నాము. చాలా బాగుంది. చాలా జర్మన్ ఐటమ్ అయితే చాలా చాలా క్వాలిటీగా, చాలా రీజనబుల్గా ఐటమ్స్, రీజనబుల్గా కాస్ట్ కూడా చాలా రీజన్గా ఉంది. చాలా బాగా తీసుకున్నాం. నేను ఇది ఫస్ట్ టైం తీసుకోవడము ఎన్ఎన్ క్రియేషన్ అందులో. ఎలా ఉంది చెప్పండి.